Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మి పూ వ్రతం పూజ చేసుకుంటామండి. మేము ఒక త్రీ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాము. ఆ పూజకు ముందు ప్రిపరేషన్ ఎలా ఉన్నింది అనేది ఈ వీడియోలో ఉంటుంది.
వద్దులే.
వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఒక పెద్ద పువ్వు ఎత్తుకో.
పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందు రోజు ఆ తర్వాత ముందు మార్నింగ్ సెక్షన్లో మేము ప్రిపరేషన్ ఎలా ఉన్నామనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట.
చూడు నవ్వు. మంచిది లేదు.
బాగుంటుంది, ఒకసారి చూడండి, ఓకేనా?
లేకపోతే
పూలు చూపి, కట్టేటివి చూపి,
నిమ్మకాయలు కూడా అయిపోయినాయి.
తర్వాత రోజైతే మూర ఎనభై రూపాయలు ఉన్నాయండి.
చూపి మళ్ళీ.
అందుకోసమని మేము ముందే తెచ్చుకున్నాం అనమాట. అంటే ఒకరోజు ముందు తెచ్చుకున్నాము. సో అందుకోసమని పూలన్నీ ఫస్టే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను.
అదే
ఇవన్నీ కట్టడానికి నాకు వన్ డే పట్టిందండి.
పూలు ఎందుకు సపరేట్ తెచ్చుకుంది?
ఎందుకంటే బంతి పూలు కట్టి చాలా రోజులైంది, అలవాటు లేక అలా అయిందనమాట. మల్లెపూలు అయితే రోజు కడతాను కాబట్టి ఇబ్బంది ఏం లేకుండా కట్టేస్తాను ఆ రోజే. ఈ బంతి పూలు కట్టడానికి పెద్ద తలనొప్పి వచ్చేసింది నాకు.
పెదబాబు ఇంకో డబ్బా ఉండింటే చామంతి పూలు వేసింటే బాగున్నాయేమో, ఫ్రెష్గా ఉండేమో.
దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు మూరల దాకా కట్టానులేండి. అది విషయం అయితే.
మల్లెపూలకు వేరే డబ్బా వెతుకుతావా? వేరే డబ్బా వెతుకు మల్లెపూలకు.
శారీ.
ఇది
ఏ గ్రూప్ కూడా చెప్తారా?
గ్రూప్ కాదు మేడం.
గ్రూప్ రాదా? ముందే బుక్ చేసుకోవాలా ఇది?
లేదు మేడం, ఇప్పుడు కూడా చేసుకోవచ్చు. ఒకసారి ఒకసారి బుక్ చేస్తే ఇప్పుడు మీరు బుక్ చేశారు కదా, ఒకసారి కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు
ఒక స్లాట్లో నలుగురు చేసుకోవచ్చు.
దీంట్లో కొలెస్ట్రాల్ వస్తాయా?
అన్నీ వస్తుంది బా. థైరాయిడ్, బ్లడ్ పల్స్, పల్స్ ఎంత, పల్స్ రేటు అన్నీ వస్తాయి.
బ్లడ్ పర్సంటేజ్ అంతా వస్తుంది. కొత్త నీడలు.
అమ్మా.
ఇక్కడైతే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో డాక్టర్ సి అని మనం బ్లడ్ టెస్ట్లు ఉన్నాయి కదండి, అది మా ఆయన బుక్ చేశాడనమాట. చేయించుకుందామని తీసుకొని వచ్చారు. వాళ్ళ ఇంటికి వచ్చి చేస్తారండి. రిపోర్ట్లు వచ్చాయి లేదా అనేది క్లారిటీ లేదు. ఒకవేళ రిపోర్ట్లు ఏమొచ్చినాయి, వస్తాయా, అది జెన్యూనా అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, కనుక్కుంటాను. ట్వంటీ ఫోర్ అవర్స్లో రిపోర్ట్లు వస్తాయి అన్నారు. బట్ నేను పూజ విషయంలో కొంచెం బిజీగా ఉండి కనుక్కోలేకపోయాను. కనుక్కొని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. జెన్యూనా కాదా, జస్ట్ బ్లడ్ తీసుకొని పోతారు అంతేనా అనే విషయము క్లారిటీగా అయితే నేను అడగలేదండి.
సింపుల్గా అన్నిటికీ తీయేసినాడు.
ముందు రోజు బ్లడ్ తీసుకున్నారు, ఆ తర్వాత రోజు పూజ.
సింపుల్గా కదా నా రక్తం అందుకని తీసేసినాను.
మళ్ళీ పెడుతుంది, ఎందుకు పెడతా?
సో ఆ బిజీలో ఉండిపోయాను అనమాట. వాళ్ళ ఇంటికే వచ్చి డైరెక్ట్గా బ్లడ్ అయితే తీసుకున్నాడండి. కాస్ట్ కూడా చెప్తున్నాను, టూ నైంటీ నైన్ తీసుకున్నారు. తక్కువే అని నాకు అనిపించింది. ముప్పై మూడు పరీక్షలు ఏదో చేస్తామన్నారు. బట్ ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఆ రిపోర్ట్లు వస్తాయా రావా
ఇది ఇన్స్టాగ్రామ్ అంతా చెప్తుంటారు కదండి, ఇది
అదే.
అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను.
అదేనా?
వీళ్ళు వచ్చి అయితే బ్లడ్ అయితే తీసుకుంటారండి, పెద్ద కష్టం ఏమనిపించదు, సింపుల్గానే తీసుకునేస్తారు.
చందానంగా ఉంటుందేమో.
స్మైల్. పని చేస్తున్నా అన్న,
నీకన్నా ఎక్కువ చేస్తారు వీడియో.
కానీ ఎక్స్ప్రెషన్స్ ఏమి ఇవ్వలేదు.
పెద్దగా ఏం లేదు కానీ చిన్న ముగ్గు ఒకటి వేసుకొని నేను కట్టిన పూలన్నీ దాల్బంద్రాలకు పెట్టుకొని ఈ విధంగా అయితే చేసుకున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నాకైతే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుందండి పూజ చేసుకుంటే. ఈ విధంగా కట్టిన బంతి పూలన్నీ చెప్పి చూపించాను కదా నేను, ఆ బంతి పూలన్నీ ఈ విధంగా దాల్బంద్రాలకు దేవుని ముందర
పిలవద్దు.
లూడో లూడో ఇటు చూడు.
కట్టాను అనమాట. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే.
రేయ్ చోటునా కొడక, చెవులు మూసుకుపోయినాయిరా నీకు, చెవులు మూసుకుపోయినాయి. లే పైకి లే, ఇట్రా.
ఉండు, ముఖం చూస్తా. కళ్ళు చూడండి ఎట్టున్నాయి.
ఏ కమ్మలు పెట్టుకోలే, తీస్తాను.
దొంగతనం చేసింది పెద్దమ్మ. నానా నానా ఎప్పుడన్నా నల్ల ఫేస్ ఏం కనపడలే.
చెవులు తీసుకునేద్దాము నేను.
రే అవి పిసకల్లా పైన పిసికి జల్లిపట్టు.
పిలువమ్మ వాడిని,
నువ్వు టైం పాస్ చేయొద్దు. ఎనిమిది టైము, తొమ్మిది పది పదకొండు, మూడు గంటలే ఉంది అంతే. కాసేపు బ్రూడో బ్రూడో
పిలువమ్మ దాన్ని.
దాంతో ఆడుకుంటా ఉండు. లేవా లేవా చీర చీర పోయి చీర పోయి
నీతో కూడా ఆడుతుందంట, నీతో కూడా ఆడుతుందంట. వస్తాను దయం, నీతో కూడా ఆడుతుందంట.
ఓ ఇది చాలా చమ్మగా ఉంది మా.
అవునరా, నువ్వు టౌన్కు పోయేసి రావాలయ్యా. తీసుకొని పచ్చిమిరపకాయలు తీసుకొని రావాలా, కొత్తిమీర తీసుకొని. నువ్వు స్నానం చేయి, ఇంకో గీజర్ ఆపేయచ్చు వాడికి. చల్లగా ఉన్నాయి నీళ్ళు గీజర్లో నీళ్ళు.
మా ఈసారి మిర్చికి ఏమా ఇవి?
ఏందిరా దేనికిరా లేవరా దాని కింద?
ఆహా. వాళ్ళు నువ్వు వీడియో తీస్తున్నాను.
ఇటు చూడన్నా
రే మీ నాయన ఇప్పుడు అన్నీ తీసేసుకోవాలా. వాడు అప్పటి నుంచి తీస్తూనే ఉన్నాడు, ఏం చేయకున్నా చేసినాక ఇంక ఒరే కవర్ ఎత్తి ఆకు దాంట్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను రేపు.
పెద్దం, నువ్వు మంచిగా కనిపిస్తున్నావు తింటూ.
మా వీడు బ్రూడోని వీడియో తీస్తున్నాడు.
నేనే
కుక్కల్ని బెదిరిస్తున్న దేవి వరప్రసాద్.
మో ఇది నా కాడ నుంచి ఇది తీసుకునేది తినడానికి కాదు, కొడుతున్నానని.
చల్లగా అయినాక చెప్తాను.
ఫైనల్గా వీడియో అయితే ఎంతే అండి. ఆ పప్పి వచ్చి వేరే వాళ్ళ పప్పి, మేమైతే కొనుక్కోలేదన్నమాట. మళ్ళీ కామెంట్స్లో అడుగుతారు, అందుకే చెప్తున్నాను. ఫైనల్గా వీడియో అయితే అంతే. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much for watching. Bye.